సార్ సార్ ఇప్పుడే ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ చీఫ్ అలాగే విజయవాడ కమిషనర్ పైన ఈసీ వేటు వేసింది.
పవన్ కళ్యాణ్. వేసిందా?
ఇప్పటికే మీరు సిఎస్ పైన డీజీపీ పైన కూడా
విజయ సారీ సిఎస్ వేయలేదా ఇంకా?
మీరు ఫిర్యాదు చేసి ఉన్నారు, దీన్ని ఎలా చూస్తారు? మళ్ళీ ఏమన్నా పార్టీ తరఫున ఫిర్యాదు చేస్తారు?
అంటే యాక్చువల్గా డీజీపీని తీసేయడానికి ఎటువంటి కంప్లైంట్ అక్కర్లా. ఒక ఇన్ఛార్జ్ డీజీపీగా ఉన్న వ్యక్తి ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు ఆ పదవికి ఆయన అనర్హుడు. ఇది నేను ఎప్పుడో రెండు నెలల క్రితమే నేను ఈ కంప్లైంట్ ఇచ్చినప్పుడు, నువ్వు ఈ కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఈలోపు ఫుల్ టైం వాళ్ళు అపాయింట్ చేయకపోతే ఆటోమేటిక్గా మేమే తీసేస్తామని చెప్పి ఎన్నికల కమిషన్లో నాకు చెప్పారు. మరి అయినప్పటికీ కూడా ఏముంది, ఊరికే తొమ్మిది మంది ఎస్పీని తీసేస్తే అతనికంటే గనులు మళ్ళీ వేశారని చెప్పి చూసాం ప్రముఖ దినపత్రికలో. ఆ దినపత్రికకే వార్నింగ్ ఇచ్చారు చీఫ్ సెక్రటరీ గారు. సో ఇప్పుడు దాకా వెంకటరామరెడ్డిని తీసేసో ఏది ఉద్యోగస్తుల సంఘం ఏమొద్దండి, వెంకటరామరెడ్డిని తీసేస్తే వాటి వలన ఉపయోగం లేదు. ప్రజల ప్రాణాలని లాస్ట్ మంత్ ఒకటవ తారీఖు వాలంటీర్లను ఇవ్వద్దని చెప్పి, సరే కోర్టు చెప్పిన మాట వాస్తవం, బట్ ఏమని చెప్పింది, సెక్రటేరియల్ స్టాఫ్ను వాడొద్దని చెప్పలేదుగా. లక్ష ఇరవై ఐదు వేల మంది సెక్రటేరియల్ స్టాఫ్ ఉన్నారు. సరే వృద్ధులకి ఎలాగో ఇంటికి వెళ్ళి ఇస్తున్నారు, అంటే బాగా కొంచెం అంగవైకల్యం ఉన్నవారికి ఒక యాభై లక్షలు పింఛన్లు ఇవ్వాలి. లక్ష పాతిక వేల మంది సెక్రటేరియల్ స్టాఫ్ ఉన్నారు. చెప్పాలి అంటే వాళ్ళకి కొద్దిగా పని ఉందేమో తప్ప పెద్దగా పని లేదు. వాళ్ళని ఆ రెండు రోజులు రోజుకి ఒక వ్యక్తి ఇరవై ఐదు మందికి ఇవ్వలేరండి ఇంటికి వెళ్ళి పింఛను కావాలని చెప్పి కొంతమంది ఎండకి కాస్త కోస్త దెబ్బతింటే మరి తీసుకెళ్ళి కూడా లేపేశారేమో అని నా డౌట్. పైగా ఏంటి, ఈ ఒలింపిక్స్ జరిగేటప్పుడు గోల్డ్ మెడల్ కొడితే ఇది స్వర్ణం కొట్టాడంటే ఆ ఊర్లో ఒకటి చచ్చిపోయాడు, ఈ ఊర్లో ఒకటి చచ్చిపోయాడు అని చెప్పి చాలా ఆనందంగా, సరే మామూలుగా శవాన్ని చూసినప్పుడు నవ్వుతాడు ఆయన, పెళ్ళిళ్ళకి వస్తే ఏడుస్తాడు. అదే టైపులో అసలు ఆడు చచ్చిపోయాడు, ఈడు చచ్చిపోయాడు, చంద్రన్నకి ఈ ఇతను బలి అతను బలి అని చాలా దారుణంగా రాశారు. అటువంటి హింసని ముఖ్యమంత్రి అతనంటే చావుల్ని ఆనందిస్తాడు కాబట్టి ఓకే, అదేదో స్పైడర్ అనే సినిమాలో విలన్ క్యారెక్టర్. కానీ చీఫ్ సెక్రటరీ గారు బాధ్యత వహించాలి. అయినప్పటికీ కూడా ఆయన బాధ్యత వహించలా. ఇంకా ఆయన్ని స్టేట్ ఎలక్షన్ కమిషన్ రికమెండేషన్ కూడా ఇచ్చినట్టుగా మనం చూసాం, చర్యలు తీసుకోమని. ఇంకా చర్యలు తీసుకోనప్పుడు కొంచెం ప్రజల్లో అసహనం కలుగుతున్న మాట వాస్తవం. మరి డెఫినెట్గా రానున్న అంటే ఐదు రోజుల నుంచి ఇదే డైలాగ్ చెప్తున్నాను, నాకు చిరాగ్గానే ఉంది. బట్ రానున్న ఇరవై నాలుగు గంటల్లో డెఫినెట్గా పెద్ద తలకాయలు మూడు నాలుగులో ఒకళ్ళైనా సరే తప్పిస్తారని నా కోరిక. ఇప్పుడు ఇందాక రెండు కోరికలు చెప్పాను కదా, ఇప్పుడు గుర్తొచ్చింది స్వామివారు నా కోరిక కూడా కోరుకుంటారు. కనీసం ముందు ఒకళ్ళని తీసేస్తే ఆ తర్వాత రెండు మూడు రోజుల్లో ఇంకిద్దరు ముగ్గురు కూడా తొలగించబడతారు. ఒక శక్తి అడ్డుకుంటుంది, కానీ మీడియా ముందు ఆ శక్తి ఎవరో మాట్లాడకూడదు. సో కాబట్టి నేను మాట్లాడను. ఒక శక్తి అడ్డుకుంటుంది, ఆ శక్తి కూడా మిగిలిన వారితో పాటు వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఇదేంటన్నది వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మాట్లాడుకుందాం ధైర్యంగా. లేదు నాని గారి విజయోత్సవానికి వచ్చినప్పుడైనా మాట్లాడుకుందాం. ఎందుకు ఈలో పుచ్చుకుని చెప్పేస్తాను నేను అయిన తర్వాత, లేదంటే అప్పుడు దాకా ఆగుతా. ఇంకేమన్నా ప్రశ్నలు ఉంటే అడగండి.
సార్, సర్వేలన్నీ కూడా నాకే అనుకూలం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక్క టైమ్స్ now అనే సంస్థకి ఎనిమిదిన్నర కోట్లు ఒక సంవత్సరానికి ఆయన బ్రాండ్ ఇమేజ్ కోసం ఇచ్చారు. వాళ్ళ బ్రాండ్ ఇమేజ్ నిలబడాలి అంటే వాళ్ళు మెయింటైన్ చేయాలి. ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు, నూట డెబ్బై మూడు నుంచి నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే స్థానాలు. వాళ్ళకి ఇచ్చింది ఏంటంటే ఎన్ని ఎంపీలు ఎన్ని ఎమ్మెల్యేలో తెలుసుకున్నారు వాళ్ళు. వాళ్ళ సర్వే లేదు బొందలేదు. ఒకటి రెండు ఎమ్మెల్యేలు ఒకటి రెండు ఎంపీలు తగ్గించి వాళ్ళు చెప్తున్నారు. బట్ ఏ సర్వే తీసుకున్నా ఆ టైమ్స్ now survey తప్ప అన్ని సర్వేలు కూడా వైసీపీ ప్రభుత్వం పోతుందనే ఉన్నాయి. అందులో ఎటువంటి సందేహం లేదు. టైమ్స్ now తప్పితే ఇంకే సర్వే ఉందో చెప్పండి. ఆడే ఇస్తూ ఉంటాడు మూడు నెలలకు ఒకసారి. బట్ ఇండియా టుడే తీసుకున్నా ఇంక ఏది తీసుకున్నా కూడా సర్వేలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా ఉంది. ముఖ్యంగా గత పది రోజులుగా బాగా మా నెల్లూరు నుంచి ఆ శ్రీకాకుళం వరకు విపరీతమైన గాలి అయితే వేస్తుంది. ఆ గాలి ప్రభావం మేబీ ఏమన్నా ఒక కడపకి కొంత మినహాయింపు ఉంటే ఉండొచ్చు. మరి గొర్రె కషాయాన్ని నమ్ముతుంది, మరి ఆ కడప వాళ్ళు ఇంకా కషాయాన్ని నమ్ముతున్నారేమో నాకు తెలియదు, మార్పు వచ్చిందేమో. బట్ చిత్తూరు జిల్లాలో అయితే ఆ మార్పు స్పష్టంగా ఉంది.
అంతవరకు చెప్పగలను. అతిపెద్ద విజయం జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారు అందుకుంటున్నారు. మరి పెద్ద పరాభవం ఉంటుంది. మొన్ననే మరి సిద్ధార్థనాథ్ సింగ్ అని Bharatiya Janata Party co convener Jaganmohan Reddy జైలుకు వెళ్ళొచ్చు అని కూడా మరి ఆయన మాట మాట్లాడారు. అదే మాట రేపు బాగా పెద్దవాళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీలో సమావేశాలకి వస్తారని చెప్పి మాకు అందిన సమాచారం. మరి ఆ సమావేశంలో మరి కొన్ని విషయాలు, ఇటువంటి విషయాలు చెప్తే కడపలో కూడా మా ఏరియాలో వచ్చిన మార్పు అక్కడ కూడా వస్తుంది. అక్కడికి ఆయన సొంత సోదరి, చంపబడ్డ చిన్నాన్నగారి అమ్మాయి, వాళ్ళు చాలా స్పష్టంగా చెప్తున్నారు ఏ రకంగా వివేకానంద రెడ్డి గారు హత్య చేయబడ్డారు, ఇదంతా కూడా సిబిఐ ఛార్జ్షీట్లో ఉన్నది ఉన్నట్టు చెప్తున్నారు. అక్కడ వారికి కూడా డెఫినెట్గా మార్పు వారి సమావేశాల వలన వస్తుంది. డెఫినెట్గా రాబోయే రోజుల్లో కడపతో సహా మార్పు అయితే వచ్చేసింది. రాయలసీమలో, చిత్తూరు, అనంతపూర్లో కూడా బాగా మార్పు వచ్చింది. ఇంకో రెండు జిల్లాల్లో ప్రజలు కొద్దిగా మారాల్సిన అవసరం ఉంది. వారు కూడా ఇరవై రోజులు, పద్దెనిమిది రోజులు సమయం ఉంది కాబట్టి వారిలో కూడా చైతన్యం వస్తుందనే నా భావన. అయినా మీకు తెలియకుండా ఎందుకుంటుంది? నిజాలు మీకు తెలుసు, ఊరికైనా అడగాలని అడగటం తప్ప మీకు తెలీదా వీడు పోతాడని? ఏమండి తెలీదా? తెలియకుండా ఎందుకుంటుంది?
సార్, మీరు నామినేషన్ చేసిన ప్రాంతంలో మీరు నామినేషన్ చేసిన ప్రాంతంలో మీకు అనుకూలంగా లేదని సోషల్ మీడియా వాళ్ళు చేస్తున్నారు. వారికి ఏం చెప్పాలి?
వాళ్ళకి మొన్నటిదాకా సీట్ రాదన్నారు, సీట్ వచ్చింది. ఇప్పుడు సీట్ వచ్చాక గెలవనని రాస్తున్నారా? మరి మా ఏరియాలో ప్రతిదీ పందాలతో ఉంటుంది, ఏదైనా పందాలే. నా గెలుపు మీద అయితే రూపాయికి రెండు రూపాయల మీద పందాలు జరుగుతున్నాయని నేను విన్నా. మరి ఇక్కడ వాళ్ళు వచ్చి కాసుకుంటారు, ఎవడైనా సరే అక్కడికి వచ్చి కాసుకుంటే దోలు తీరిపోతాయి.